అందరికీ హాయ్ అండి. పెళ్లి రోజుకైనా బర్త్డేస్కైనా ఇలాంటి సర్ప్రైజ్ ఉంటుందని మీకెవరికైనా తెలుసా? నేను ఫస్ట్ టైం చూశానండి. Love Nest అని కొత్తగా స్టార్ట్ అయ్యాయి. ఇది కరీంనగర్లో ఉందండి. కరీంనగర్లో మా అన్నయ్య వదిన వాళ్ళు ఉంటారు. వాళ్ళిద్దరికీ మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే love Nest బుక్ చేసింది. ఇది రెండు మూడు గంటలే ఉంటుంది, కానీ చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చూడండి, love Nest అని ఇంకా లోపలికి వెళ్తే ఇలా కనిపిస్తుంది. చూడండి, హట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా లెఫ్ట్ సైడ్ ఏమో హోమ్ థియేటర్ ఉంటుంది. లోపల అంతా డెకరేషన్ వాళ్ళే చేస్తారు. ఇంకా ఆరుగురికి మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఇక్కడ వీళ్ళకు సంబంధించిన వస్తువులన్నీ పెట్టుకున్నారు ఈ రూమ్లో డెకరేషన్ కోసము. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక హట్ ఉంది. లోపల మనకి ఫంక్షన్ చేసుకోవడానికి డెకరేషన్ చేసి ఇస్తారన్నమాట. ఇంకా లెఫ్ట్ సైడు ఆ రూమ్లో హోమ్ థియేటర్ ఉంటుంది. ఇంకా మా వాళ్ళంతా అక్కడ కూర్చున్నారు. ఇంకా లోపలికి వెళ్ళలేదు మేము. కొంచెం వాళ్ళు డెకరేషన్ చేయడానికి టైం పడుతుంది, ఆగమని చెప్పారు. అందుకే మేము బయట కూర్చున్నాము. ఈలోపు అక్కడ ఫొటోస్ దిగాము అందరము. ఇంకా చూడండి డెకరేషన్ ఎలా చేస్తున్నారో. ఫుడ్ మాత్రం వీళ్ళు ఇవ్వరు, కేవలం వాటర్ బాటిల్స్ ఉంటాయి. మనం కేక్ కూడా మనమే తెచ్చుకోవాలి. కాకపోతే లోపల డెకరేషన్ అంతా వీళ్ళదే ఉంటుంది. ఇంకా మనం సాంగ్స్ పెట్టుకోవచ్చు, డ్యాన్సులు వేసుకోవచ్చు, కేక్ కటింగ్ చేసుకోవచ్చు. ఇంకా హోమ్ థియేటర్లో అందరం కలిసి నచ్చినవి పెట్టుకొని చూడొచ్చు. ఇంకా లోపల చూడండి డెకరేషన్ ఎలా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకెవరికైనా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో తీశాను. చూడండి, ఇంకా మా అన్నయ్య వదిన వాళ్ళు ఇక్కడ మ్యారేజ్ డేని వాళ్ళకి నచ్చినట్టుగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా మా అమ్మాయిని చాలా మెచ్చుకున్నారు ఇలా సర్ప్రైజ్ చేసినందుకు. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేశాము. చూస్తున్నారు కదా, ఈ డెకరేషన్ అంతా చేయాలంటే మనకు ఇంట్లో కుదరదు కదా. ఇంకా అందరం కూర్చొని హ్యాపీగా ఈ హోమ్ థియేటర్లో మనకు నచ్చిన సినిమా చూడొచ్చు, కేక్ కటింగ్ చేయొచ్చు, అందరు కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు.
వీళ్ళ సెల్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.